హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో స్కీములు లేవని, అన్ని స్కామ్లేనని వైఎస్ఆర్సీపీ కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ ఆదిమూలపు సతీష్ విమర్శించారు. ఎన్నికల సమయంలో నమ్మించి మోసం చేయడం బాబు నైజమని, ఇచ్చిన మాటకు కట్టుబడి 100% హామీలు అమలు చేయడం మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నైజమని అన్నారు. కర్నూలు మండల వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం శనివారం డాక్టర్ ఆదిమూలపు సతీష్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్హులందరికీ అన్ని పథకాలు అందిస్తే, ఈవీఎంల ద్వారా సీఎం అయి చంద్రబాబు వైఎస్ఆర్సీపీ వాళ్లకు మేలు చేస్తే పాముకు పాలు పోసినట్లే అని చెబుతున్నారంటే ఆయన ఎంత మోసపూరిత ముఖ్యమంత్రో ప్రజలు ఆలోచించాలన్నారు. వైఎస్ఆర్, వైఎస్ జగన్మోహన్లను చూస్తే ఆరోగ్యశ్రీ, డ్యాంలు, అమ్మఒడి, నాడు నేడు, కార్పొరేట్ విద్యా సంక్షేమ పథకాలు, అభివృద్ధి చిహ్నాలు గుర్తుకు వస్తాయని, చంద్రబాబును చూస్తే వెన్నుపోటు, నయవంచన, ప్రజలకు హామీలిచ్చి మోసం చేయడం వంటి వ్యక్తిగా ఆయన గుర్తుకు వస్తారన్నారు. రాష్ట్రంలో స్కీములు ఒక్కటి కూడా అమలు కావడం లేదని, స్కాములు మాత్రం భారీగా జరుగుతున్నాయని ఆయన ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు తల్లికి వందనం అంటూ అర్హులైన తల్లులకు పథకాలు ఇవ్వకుండా పంగనామాలు పెట్టారన్నారు. దీపం పథకంలో సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఆ దీపం వెలగకుండానే ఆరిపోయిందని అన్నారు. నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని, అంతకు రెండిట్లు మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ధైర్యంగా పోటీ చేసే సత్తా మన వైసీపీ పార్టీ నేతలకు, కార్యకర్తలకు ఉందని ఆయన పిలుపునిచ్చారు.
నమ్మకానికి నిలబడలేదు. విశ్వసనీయతకు, నమ్మకానికి ఏదైనా ఉంది పేరు అంటే అది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మోహన్ బాబు అధ్యక్షత వహిస్తూ పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. కర్నూలు మండలానికి మోహన్ బాబు గారిని మరి మండల కన్వీనర్ గా నిర్మించి జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ వేదిక మీదుగా ఉన్నారు. అందరూ కూడా ఒక మాట మాట్లాడవలసిందిగా కోరుకుంటూ కార్యకర్తలందరినీ కూడా నాకు ఇచ్చినటువంటి బాధ్యత, గురుతర బాధ్యత, ముఖ్యమైన బాధ్యత ఏంటంటే హర్షవర్ధన్ రెడ్డి గారితో కలుపుకొని మరి పార్టీలో ఫ్యాన్ గుర్తుకు జెండా మోసిన ప్రతి కార్యకర్తను పార్టీకి దగ్గర చేయడం, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర చేయడం, పార్టీని ఏకతాటిపై నడిపించ.